ప్రభునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని ప్రజలకు మీ అందరికీ లోకరక్షకుడు యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలంలో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రత్యేకంగా ఈరోజు ఈ డిసెంబర్ 3వ తారీఖు దేవుడు ఈ Krupa Sannidhi పరిచర్య ద్వారా మనందరికీ అందించేటువంటి వాగ్దానం ఏంటి అనంటే, దావీదు రాసినటువంటి కీర్తన 18వ కీర్తన 33వ వాక్యం, నా కాళ్లకు జింక కాళ్ల వలె చేసి ఉన్నాడు, ఎత్తైన స్థలములపైన నన్ను నిలుపుచున్నాడు. ఈ దేవుని యొక్క పరిశుద్ధ లేఖన భాగం ఒక ప్రామిస్ వర్డ్గా ఈరోజు మనం రిసీవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన వాగ్దాన పూర్ణుడు. ప్రతిరోజు మనలను వాగ్దానం చేసి ఆ వాగ్దాన ప్రకారము మనం నడిపిస్తూ ఉన్న దేవుడై ఉన్నాడు. ఈ మాట దావీదు ఎందుకు అట్లా అనగలిగాడు అనంటే, ఆయన జీవితంలో జరిగిన ప్రతి పరిస్థితులను ఆయన జ్ఞాపకము చేసుకుంటూ దాన్ని రివైజ్ చేసుకుంటున్నాడు. అంటే నేను ఎట్లా ఉన్నాను, ఏ స్థితి నుంచి ఇక్కడికి వచ్చాను, ఎక్కడో ఉండవలసిన వాడిని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాడు, దానికి యోగ్యతను నేను ఏ విధంగా అయ్యాను అనేటువంటి ఆలోచన కలిగి రీసెర్చ్ చేసుకుంటున్నప్పుడు ఆయనకు కలిగిన ఆలోచన ఒకటే, మానవులుగా మనం అప్పుడప్పుడు బలహీనమైపోతూ ఉంటాం. అది శరీర బలహీనత అవ్వచ్చు, లేక ఆత్మీయ బలహీనత అవ్వచ్చు. శరీర బలహీనత అంటే అఫ్ కోర్స్ అందరికీ ఉన్నదే. ప్రతి మనిషి కూడా ఏదో ఒక బలహీనత చేత ప్రతిరోజు జీవితాన్ని గడుపుతూ ఉంటారు. నేను దాని గురించి మీతో మాట్లాడట్లేదు, కానీ ఆత్మీయ జీవితంలో నువ్వెప్పుడూ బలపరచబడుతూ ఉండాలి.
ఆత్మీయ జీవితంలో నీవు బహుబలము కలిగిన వాడివై ఉండాలి. ఆత్మీయ జీవితంలో నీ బలహీనుడు అయిపోయావనుకోండి, నీ ఎదుట ఉన్నటువంటి ప్రతివాది, అపవాది బలవంతుడై బలహీనుడైన నిన్ను అది మృంగేస్తుంది, అది మృంగేస్తుంది. యేసు ప్రభు దగ్గరకు వచ్చే ఎదురు ప్రశ్న వేస్తుంది. ఆకలి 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 అనకపోతే ఆ రాళ్లను రొట్టెలుగా చేసుకు తినవచ్చు కదా. అప్పుడు యేసు ప్రభు ఒకే ఒక్క మాట చెప్తాడు, మనుష్యుడు ఈ రొట్టె వలన జీవించడు కానీ నా తండ్రి నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు. Praise the Lord. ఈ ఉదయం దావీదు అంటున్న మాట అదే, నా కాళ్లకు జింక కాళ్ల వలె చేసి ఉన్నాడు, నన్ను ఎత్తైన స్థలముల పైన నిలుపుచున్నాడు. ఎత్తైన స్థలములు ఎవరుంటారు? ఎత్తైన స్థలం అంటే ఉన్నతమైన స్థలం. దావీదు బలహీనంగా ఉన్నప్పుడు అంటున్న మాటలు ఇవి. దావీదు బలహీనుడై ఆయన మాట్లాడుతున్న మాటలు ఇవి. ఆయన శ్రమదినమున నేను మొర్రపెట్టగా ఆయన తన ఆలయములో ఉండి నా మొర్రను ఆలకించాడు. నా మొర్రను ఆలకించాడు. ఆలకించిన దేవుడు ఉన్నతమైన స్థలములలో ఉండి తన బాహువును చాపి నన్ను ఎత్తైన స్థలమునకు తీసుకుని వెళ్తున్నాడు. అంటే దేవుని దగ్గరికి మనం వెళ్ళడానికి ఆయన మన కాళ్లకు కావలసిన బలాన్ని ప్రసాదిస్తున్నాడు. ఈ బలాన్ని మనం పొందుకోవాలి అని అంటూ దావీదు మాట్లాడుతూ యథార్థవంతుల పట్ల ఆయన యథార్థంగానే ఉంటాడు. నీతిమంతుల పక్షమున ఆయన ఉండి విరోధుల చేతుల్లో నుండి మనల్ని కాపాడుతాడు. బలహీనమైన మనలను ఆయన బలపరుస్తాడు ఆయన వాక్శక్తి చేత. అందుకంటున్నాడు, నా ఆశ్రయదుర్గము నీవే, నా కేడెము నీవే, నా బలము నీవే, నాకు నీ యుద్ధ కవచములను ధరింపచేసి ఉన్నావు. ఆయన కృపచేత నన్ను ఆవరించి ఉన్నాడు. శత్రువుల ఎదుట నన్ను తల ఎత్తుకునేవాడిగా చేస్తున్నాడు, నన్ను నిలవబెట్టుచున్నాడు.
నన్ను కాపాడుచు ఉన్నాడు. ప్రతి క్షణము ప్రతి క్షణము నన్ను వెంటాడుతూ ఉన్నాడు. నేను కాలు జారిన వేళ నా చెయ్యి పట్టుకుని నన్ను నిలబెడుతున్నాడు. ఆయన మాట్లాడుతూ ఇక్కడ అంటున్నాడు చూడండి, ఆ దేవుని వాక్యంలో ఆయన మాట్లాడుతూ 37వ వాక్యంలో 36వ వాక్యంలో చూద్దామండి. నా పాదములకు చోటు విశాలపరచి నా చీలమండులు బెణకలేదు. నా పాదములకు చోటు విశాలపరచి నా చీలమండులు బెణకలేదు. నా శత్రువులను తరిమి పట్టుకొందును, వారిని నశింపచేయు వరకు నేను వెనుక తిరగను. వారు నా పాదముల కింద పడుదురు, వారు లేవలేకపోవునట్లు నేను వారిని అణగద్రొక్కుదును. యుద్ధమునకు నీవు నన్ను ధరింపచేసితివి, నా మీదకి లేచు వారిని నా క్రింద అణగజేసితివి. దావీదు తనకు తనుగా దేవునితో మాట్లాడుకుంటున్నాడు, తనకు తానుగా దేవునితో మాట్లాడుతున్నాడు. యుద్ధం చేశానంటే, బలవంతుడైన వాడిని నేను జయించానంటే ఇది కేవలం నా శక్తి కాదు, నా బలము కాదు, నా జ్ఞానము కాదు, నా చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క సమాజం వల్ల కాదు. శత్రువు అనే సాతానును ఎదిరించగలిగేటువంటి శక్తి నీకు కావాలి. ఆ శక్తే నిన్ను అన్యజనుల ఎదుట, నీ శత్రువుల ఎదుట, నిన్ను బలహీనపరుస్తున్న వారి ఎదుట తల ఎత్తుకునేటట్లుగా ఆయన చేస్తాడు. ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు. ఎందరైతే ఆయన దగ్గరకు వస్తారో, ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఆయన ఏమాత్రము త్రోసివేయకుండా వాళ్లకు కావలసినటువంటి ప్రతి విధమైన శక్తిని ప్రసాదిస్తూ ఎనర్జెటిక్ లైఫ్, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీకు కలిగిస్తాడు. బలమును ధరింపచేస్తాడు. శత్రువులను జయించగల శక్తి నీకు ఇస్తాడు. దేని ద్వారా జయిస్తాం మనము అనంటే, మార్కు సువార్తలో ఆయన అంటాడు, శత్రువైన సాతానును జయించాలి అనంటే గనక నీవు ప్రార్థన ద్వారానే జయించగలుగుతావు దాన్ని.
ప్రార్థన లేని జీవితం శూన్యం, ప్రార్థన లేని జీవితం అపజయాల పాలు, ప్రార్థన లేని జీవితం నిందల పాలు, ప్రార్థన లేని బ్రతుకు కష్టాల పాలు, ప్రార్థన లేనటువంటి ఆ జీవితం శ్రమల పాలు. అందుకనే దావీదు నిత్యము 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 ప్రభు సన్నిధిలో గడుపుతూ ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ దేవునితో మాట్లాడుతూ తండ్రితో చెప్పుకుంటూ ప్రతి విషయాన్ని కూడా ఆయన ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపపడి ఆయన ప్రభు పాదాలు పట్టుకుని గోజాడాడు కనుకనే ఆయన కాళ్లకు జింక కాళ్ల వలె చేసి జంప్ చేసేటువంటి ఆ శక్తినిచ్చి బలమునిచ్చి ఉన్నత సింహాసనము పైన కూర్చోబెట్టాడు. అటువంటి కృప, అటువంటి సహాయము, అటువంటి శక్తి నా దేవుడు ఈరోజు మీకు అనుగ్రహించాలని ఆశపడుతున్నాను, కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఏదో ఒక బలహీనత చేత మనందరము చచ్చిన వారమైపోయి ఉంటున్నాం. సరిగా ఆహారం తీసుకోలేకపోతున్నాం, సరిగా మాట్లాడలేకపోతున్నాం, సరిగా నిలబడలేకపోతున్నాం. శరీరం బలహీనత అయిపోయి రోగాల పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం. అటువంటి పరిస్థితుల నుంచి నీవు తప్పించబడాలి అని అంటే, నీ శత్రువుల మధ్య నువ్వు తల ఎత్తుకునేవాడిగా నీవు ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఆయన చెబుతున్నాడు, దావీదు అంటున్నాడు, నా కాళ్లకు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలము పైన నన్ను నిలుపుచూ ఉన్నాడు. నువ్వు తీసుకునే ఆహారం వలన నీకు శక్తి రాకపోయినా నా దేవుడు ఆయన రక్తాన్ని నీపైన ప్రోక్షించి నీకు కావలసిన ప్రతి విధమైన శక్తిని ఆయన ప్రసాదించి నడిపించి నిన్ను భద్రపరిచి అన్యజనుల ఎదుట, నీ శత్రువుల ఎదుట నిన్ను తల ఎత్తుకునేవాడిగా చేస్తాడు. అటువంటి గొప్ప దేవుడు మన పక్షమున ఉండి ప్రతిదండన చేయడానికి మనతో ఆయన నివసిస్తున్నాడు. ఆయన నివసిస్తున్న దేవుణ్ణి మనము ఘనపరుస్తూ ఆయన కృపకు పాత్రులమై ఆయన కృపలో జీవించేటువంటి వారిగా మన జీవితాన్ని ముందుకు కొనసాగిద్దాం. అట్టి కృప ఆయన నీకు నాకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. కృపామయుడా, కనికరము కలిగిన తండ్రి, ఇదిగో ఈ ఉదయకాలం ఈరోజు మాతో నువ్వు చేసిన వాగ్దానం మా కాళ్లకు జింక కాళ్ల వలె చేసి ఎత్తైన స్థలము పైన నువ్వు నిలవబెడుచున్నాను అని చెప్పిన దేవుడవు తండ్రి, ఆ మాటను బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాం. ఒకవేళ మాకు శరీర బలహీనతలు ఉన్నా మమ్మల్ని బలపరచండి, ఆరోగ్యపరచండి ప్రభువా. మాకు కావలసిన శక్తినివ్వండి తండ్రి. ఎందరైతే ఈ మాటలు విన్నారో, ఎందరైతే ఈ మాటలు విని ఆ మాటల ప్రకారము వారి జీవితాన్ని ముందుకు కొనసాగించబడుతున్నారో వాళ్ళందరినీ కూడా ప్రభువా, వారి ఆయుష్కాలమంతయు కృపాక్షేమాలు వారి వెంట నడిపించి ప్రభువా వాళ్ళను కాచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళకి కావలసిన ప్రతి విధమైన సహాయాన్ని నీవు అనుగ్రహించండి. నీ కృపతో నింపండి, శక్తితో నింపండి ప్రభువా. బలమును అనుగ్రహింపచేయండి. వారికి ఆశ్రయదుర్గముగా నీ ఉండమని సహాయము చేయమని సర్వఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లునట్లుగా మమ్మల్ని అందరినీ బలపరుచుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలండి. God bless you.